హర హర మహాదేవ్. సమస్థాన్ నారాయణపురం గ్రామంలో ఉన్న శ్రీ మార్కండేశ్వర స్వామి దేవాలయం ఇరవై ఐదు సంవత్సరాల క్రితం దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చూస్తున్నట్లయితే చాలా పెద్దగా విశాలంగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగినట్లుగా కనిపిస్తుంది. సంవత్సరానికి ఒకసారి వార్షికోత్సవాన్ని చేస్తారు. చాలా పెద్దగా కనిపిస్తుంది మనకు. వార్షికోత్సవం నాలుగు రోజుల పాటు జరుగుతుంది. ఆ నాలుగు రోజుల పాటు హోమాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కళ్యాణ మండపం అండి. కళ్యాణ మండపం మాత్రం లాస్ట్ ఇయరే కట్టడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా కట్టారు. చూడడానికి చాలా చక్కగా ఉంది. నాలుగు వైపులా నందిని పెట్టడం జరిగింది. ఇక్కడ మనకు చూస్తున్నట్లయితే నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఏమైనా దోషాలు ఉన్నట్లయితే నవగ్రహాలకి పూజలు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా కనిపిస్తుంటుంది మనకు. చక్కన చాలా కలర్ఫుల్గా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మార్కండేయుని దర్శించుకునే ముందు ఇక్కడ లింగ రూపంలో ఉన్న శివుణ్ణి దర్శించుకోవడం అయితే జరుగుతుందండి. ఈ గుడిలో ప్రత్యేకత ఏంటి అంటే ఎక్కడ చూసినా కానీ చాలా చిన్నగా ఉంటాడు మార్కండేయుడు. ఇక్కడ మాత్రం చాలా పెద్దగా ఉండడం జరుగుతుందండి. ఇక్కడ గణేష్ మహారాజ్ కూడా మనకు దర్శనమిస్తాడు. భావనా ఋషి భద్రావతులు కూడా మనకు ఇక్కడ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. సక్సెస్ఫుల్గా అయితే మార్కండేయుని దర్శనం చేసుకుంటాము. ఇక్కడ మార్కండేశ్వరుడు అయితే చాలా పెద్దగా ఉన్నాడు. ఏడు అడుగుల వరకు కనిపిస్తాడు మనకు. Please like, share, subscribe. Hara Hara Mahadev.